హలో అండి, ఈ వీడియోలో నేను చూపించే ఐటమ్స్ మనకెంతో యూస్ఫుల్ అయ్యే ఐటమ్సే నేను మీషో నుంచి తెప్పించానండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఐటమ్స్ని మీరు చూడగలరు. మీరు చూసిన ఐటమ్స్లో మీకు ఏదైనా నచ్చితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, వెంటనే వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి.
మీరు
ఈ వీడియో కానీ పూర్తిగా మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు అన్నమాట మళ్ళీ అంటున్నానని కాదండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ
ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Baanu tho fashion muchatlu. First item అయితే ఓపెన్ చేద్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి ఫ్లవర్ వాజులు అండి. ఇవి డిజైనర్ ఫ్లవర్ వాజులు. వీటిని ఫ్యాన్సీ ఫ్లవర్ వాజ్ పార్ట్ అని కూడా అనొచ్చు. ఎందుకని దీన్ని నేను డిజైనర్ ఫ్లవర్ వాజ్ అని అంటున్నానంటే దీని మీద ఉన్న డిజైన్ అంత క్లాసీ లుక్ గా ఉంది కాబట్టి. ఈ ఫ్లవర్ వాజ్ పార్ట్స్ కి వైట్ కలర్ పెయింట్ తో గోల్డ్ కలర్ డిజైన్ తో మంచి క్లాసీ డిజైన్ అయితే వీళ్ళైతే ఇచ్చారండి.
చూడి
దానికి ఇది మీకు కొంచెం డిమ్ గా కనిపిస్తుంది కానీ మంచి షైనింగ్ అయితే ఉందండి దీని మీద డిజైన్. వీడియోలో మీకు కొంచెం డిమ్ గా కనిపిస్తుంది కానీ ఇది మంచి షైనింగ్ అయితే ఉందండి. అంతేకాకుండా ఈ ఫ్లవర్ వాజ్ పార్ట్ కి బాక్స్ కి రెండు ఐటమ్స్ అయితే వస్తాయండి. అంటే ఒక బాక్స్ లో రెండు ఫ్లవర్ వాజ్లు అన్నమాట. రెండు కూడా ఒకే సైజ్ అండి. మీషోలో ఈ ఫ్లవర్ వాజ్ ని 368 రూపాయలకే సేల్ పెట్టారండి. 368 రూపీస్ అన్నమాట. మంచి సేలే కదండి. 368 రూపీస్ కి రెండు ఐటమ్స్. నెక్స్ట్ ఐటమ్ అయితే ఓపెన్ చేశానండి. ఈ ఐటమ్ అయితే రౌండ్ కప్ కేక్ స్టాండ్ అండి. మంచి ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. ఇది పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. వీడియోలో మీకు చిన్నది కనిపిస్తుంది కానీ చాలా పెద్ద సైజు. ఈ ఐటమ్ మెటీరియల్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్. స్టెయిన్లెస్ స్టీల్ item కి గోల్డ్ కలర్ కోటింగ్ తో మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఈ ఫినిషింగ్ తో మంచి లుక్ అయితే వచ్చేసింది ఈ ఐటమ్ కి. ఈ ఐటమ్ ని డైనింగ్ టేబుల్ మీద ఫ్రూట్స్ అరేంజ్ చేసుకోవడానికి, కిట్టి పార్టీలప్పుడు కేక్ స్టాండ్ కి, అంతేకాకుండా మన ఇంట్లో మల్టీ పర్పస్ గా కూడా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అంత స్ట్రాంగ్ గా ఉంది దీని క్వాలిటీ అయితే. ఈ ఐటమ్ ని మీషోలో 387 రూపాయలకి సేల్ పెట్టారండి. 387 రూపీస్ అన్నమాట. మంచి సేలే కదండి. ఇంత పెద్ద ఐటమ్ ఇంత తక్కువ కనడం నాకైతే చాలా బాగా నచ్చేసింది.
మీకు
మీకు ఈ ఐటమ్ బాగా నచ్చేసిందా? వెంటనే మీషోలోకి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నిజంగానే మీషో నుంచి వావ్ అనే ఐటమే వచ్చేసిందండి. నాకైతే ఈ ఐటమ్ ఎంత మంచిగా నచ్చిందంటే దీని క్వాలిటీ అయితే నాకు ఇంకా బాగా నచ్చేసింది. మంచి ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. అదేనండి 3 లెగ్ స్టూల్. ఇది వుడ్ స్టూల్ అండి. ఈ స్టూల్ 11 ఇంచెస్ హైట్ తో ఉంటదండి. అంతేకాకుండా దీన్ని మనం ఈజీగా ఫిట్టింగ్ చేసుకోవచ్చండి, ఎవరి హెల్ప్ లేకుండా. 3 లెగ్స్ వుడ్ ఫినిషింగ్ ఇచ్చి పైన ప్లేట్ అనేది వైట్ కలర్ ఫినిషింగ్ తో మంచి కలర్ కాంబినేషన్ లో మంచి సైజుతో మంచి క్వాలిటీతో మీషోలో సేల్ చేస్తున్నారండి. నాకైతే దీని క్వాలిటీ గానీ దీని సైజు గానీ దీని ప్రైస్ గానీ చాలా బాగా నచ్చేసింది. ఈ ఐటమ్ మంచి డెకరేటివ్ ఐటమ్ కింద మనం దీన్ని యూస్ చేసుకోవచ్చండి.
ఈ
ఇలాంటి ఐటమ్ మన ఇంట్లో డెకరేషన్ కింద ఉంచితే ఆ ఇంటికే అందం వస్తుంది కదండి. నాకైతే ఈ ఐటమ్ చాలా బాగా నచ్చేసింది. అంతేకాకుండా దీన్ని మీషోలో 298 రూపాయలకి సేల్ పెట్టారండి. 298 రూపీస్ అన్నమాట. ఎంత మంచి సేల్ ఇచ్చారు చూడండి మీషోలో. దానికి ఈ ఐటమ్ అవుట్ ఆఫ్ స్టాక్ అయినా మీకోసం నేను లింక్ పెట్టడానికి ట్రై చేస్తాను. స్టాక్ ఉన్నప్పుడు వెంటనే మీషోలోకి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇలాంటి ఐటమ్ ని ఎవరు మాత్రం మిస్ చేయగలరు? కాబట్టి వెంటనే ఆర్డర్ పెట్టడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి టిష్యూ హోల్డర్ అండి. ఈ టిష్యూ హోల్డర్ కూడా ట్రెండీ ఐటమ్ అండి. ఈ టిష్యూ హోల్డర్ సైజు కూడా పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. ఈ ఐటమ్ మెటీరియల్ వుడ్, కింద బాక్స్ అనేది ప్లాస్టిక్ తో ఇచ్చి పైన మూత అనేది వుడ్ తో ఇచ్చారండి. దీని క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఈ ఐటమ్ లో మనం ఎక్కువగా టిష్యూస్ ని స్టోర్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో ఈ ఐటమ్ చిన్నది కనిపిస్తుంది కానీ ఇది పెద్ద సైజ్ ఐటమ్ అండి. టీపాయ్ మీద, వాష్ బేసిన్ దగ్గర, ముఖ్యంగా ఆఫీస్ టేబుల్ మీద ఇలాంటి టిష్యూ హోల్డర్ అనేది ఒకటి ఉంటే చాలా అందంగా ఉంటదండి. ఈ ఐటమ్ కి కలర్ కాంబినేషన్ అనేది ఎంత చక్కగా ఇచ్చారో చూడండి. వైట్ కలర్ బాక్స్ కి దీని మీద మూతకి ఎల్లో గోల్డ్ తో మంచి ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. దీన్ని మీషోలో 199 రూపాయలకి సేల్ పెట్టారండి. 199 రూపీస్ అనమాట. ఈ ఐటమ్ కూడా ప్రస్తుతానికి out of stock. Next item అయితే ఓపెన్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంచి యూస్ఫుల్ అయ్యే ఐటమ్ అండి మనకి. ఈ ఐటమ్ వచ్చేసి బెడ్షీట్ టూల్ అండి. అంటే బెడ్ కింద బెడ్షీట్ ని తోయడానికి యూజ్ అయ్యే ఐటమ్ అండి. ఎంత ట్రెండీగా ఆలోచించి ఇలాంటి టూల్ అనేది ఒకటి తయారు చేశారు చూడండి. మీషోలో ఇలాంటి ప్రొడక్ట్ అనేది ఒకటి ఉందని మీకు తెలుసా? నాకైతే ఇప్పుడే తెలిసింది. అమ్మయ్య, మనం ఎంతో కష్టపడకుండా ఇలాంటి టూల్ తో మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చండి. ఇంకా నుంచి ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. ఈ ప్రోడక్ట్ సైజ్ వచ్చేసి 11 ఇంచెస్ తో ఉందండి. ఈ ప్రోడక్ట్ ని మీషోలో 152 రూపాయలకే సేల్ పెట్టారండి. 152 రూపీస్ అన్నమాట. ఎంత మంచి సేల్ పెట్టారు చూడండి మీషోలో. మీకు కూడా ఈ ఐటమ్ నచ్చితే కింద లింక్ అనేది ఇస్తాను, వెంటనే వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అయితే ఓపెన్ చేద్దామండి. ఇది కూడా మంచి ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి, మనకి యూస్ఫుల్ ఐటమ్ ఇది కూడా. ఈ ఐటమ్ వచ్చేసి పియానో షేప్ కీస్ అండి. అంటే పియానో ఫోక్ అన్నమాట. మంచి ట్రెండీగా ఆలోచించి ఫ్రూట్ ఫోక్ కి మంచి పియానోతో డిజైన్ ఇచ్చారండి. ఈ ఐటమ్ కి కలర్ కాంబినేషన్ కూడా పియానోలో ఎలాంటి కలర్స్ ఉంటాయో సేమ్ టు సేమ్ అలాగే వీళ్ళు ఈ ఐటమ్ ని డిజైన్ చేశారండి. అంతేకాకుండా పియానోలో ఎలాంటి షేప్ కీస్ ఉంటాయో సేమ్ టు సేమ్ అలాంటి ఫోక్ ని వీళ్ళు ఈ పియానోని డిజైన్ చేశారు. ఈ పియానో పొడవు వచ్చి 2.6 ఇంచెస్, వెడల్పు వచ్చి 3.9 ఇంచెస్ తో వీళ్ళు దీన్ని డిజైన్ చేశారండి. అంతేకాకుండా వీటి షేప్ ఫోక్స్ ని ABCD అనే 4 సైజుల్లో వీటిని షేప్స్ అనేవి ఇచ్చారండి. ఈ ఐటమ్ ని మనం డెకరేషన్ కింద వాడుకోవచ్చు. మంచి అకేషన్ లో ఫ్రూట్ సాలెడ్ ని ఇలాంటి షేప్ ఫోక్స్ తో డెకరేషన్ ఇస్తే ట్రెండీగా ఉంటది కదండి. మంచి ట్రెండింగ్ ఆలోచనతో ఈ పియానోని అయితే డిజైన్ చేశారు. నాకైతే ఈ ఐటమ్ చాలా బాగా నచ్చేసింది. ఈ ఐటమ్ ని మీషోలో 110 రూపీస్ కి సేల్ పెట్టారండి. 110 రూపాయలకి సేల్ అన్నమాట. ఇంత మంచి ఐటమ్ ఇంత తక్కువ కన్నా మంచి సేలే కదండి. మీకు నచ్చితే కింద లింక్ అనేది ఇస్తాను, వెంటనే మీషోలోకి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పన్నీర్ స్టైనర్ అండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ పన్నీర్ స్టైనర్ అన్నమాట. నిజంగానే ఈ ఐటమ్ స్టీల్ క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. ఈ ఐటమ్ లో పన్నీర్ గానీ చీజ్ గానీ మంచి షేప్ అనేది వస్తుందండి.
ఈను
అంతేకాకుండా దీన్ని మనం మల్టీపర్పస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ కి మంచి షేప్ తో మంచి క్వాలిటీతో ఈ ప్రొడక్ట్ ని సేల్ పెట్టారండి మీషోలో.
చు
ఈ ఐటమ్ 380 ml square paneer strainer అండి. ఈ ఐటమ్ ని మీషోలో 368 రూపాయలకి సేల్ పెట్టారండి.
డి
368 రూపీస్ అన్నమాట. ఈ ఐటమ్ సైజు గానీ క్వాలిటీ గానీ చాలా బాగా ఉందండి.
ఈ
నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కటింగ్ టైప్ బాస్కెట్ అండి. దీన్ని డెకరేటివ్ బాస్కెట్ కూడా అని అనొచ్చు.
చు
డెకరేషన్ కి వాడుకోవచ్చు, మన ఇంట్లో మల్టీపర్పస్ గా కూడా వాడుకోవచ్చు, అకేషన్ డెకరేటివ్ ఐటమ్స్ ని స్టోర్ చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు.
డెకి
ఈ బాస్కెట్ మెటీరియల్ వచ్చేసి మెటల్.
చు
ఈ ఐటమ్ కి గోల్డ్ కలర్ కోటింగ్ తో చక్కటి డిజైన్ అయితే ఇచ్చారండి. కానీ ఈ డెకరేటివ్ బాస్కెట్ కి ఫినిషింగ్ అయితే నాకు పెద్దగా నచ్చలేదు. ఎందువల్ల అంటే దీని గోల్డ్ కోటింగ్ అనేది ప్రతి చోట లేదండి. ఈ ఐటమ్ కి గోల్డ్ కలర్ కోటింగ్ సరిగ్గా లేదు అనిపించింది కాబట్టి నేను ఈ ఐటమ్ ని రిటర్న్ చేయాలనుకుంటున్నాను. ఈ ఐటమ్ ని మీషోలో 157 రూపాయలకే సేల్ పెట్టారండి.
ఈ
157 రూపీస్ అన్నమాట.
ఈ
డెకరేటివ్ బాస్కెట్ ఐటమ్ గానీ క్వాలిటీ గానీ ప్రైస్ గానీ చాలా బాగుందండి.
దీని
ఫినిషింగ్ నాకు పెద్దగా నచ్చలేదు, అందువల్ల దీన్ని అయితే నేను రిటర్న్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఎంతగానో యూస్ఫుల్ అయ్యే ఐటమ్ అండి.
స్టోర్
స్టోరేజ్ బ్యాగులు అండి. అంటే స్టోరేజ్ బాక్స్ అని కూడా అనొచ్చు. ఈ ఐటమ్ బాక్స్ కి 2 స్టోరేజ్ బ్యాగులు అయితే వస్తున్నాయండి.
ఈ
ఒక స్టోరేజ్ బ్యాగ్ లో 5 బ్యాగులు ఉంటాయండి.
ఒక
అంటే ఒక్కొక్కటి ఒక్కో సైజ్ అన్నమాట. అన్ని ఒకే సైజు కాదండి, 5 సైజులు అనేది ఉంటాయి. ఒక స్టోరేజ్ బ్యాగ్ లో 5 బ్యాగులు చొప్పున 2 స్టోరేజ్ బ్యాగులో మొత్తం 10 బ్యాగులు అయితే ఉంటాయండి.
ఒక ఈ సేల్
10 బ్యాగులు కలిపి మీషోలో సేల్ చేస్తున్నారు. ఈ స్టోరేజ్ బ్యాగ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. మీ మీద డిజైన్ కూడా చాలా బాగుందండి. ఒక్కో సెట్ కి ఒక్కో కలర్ గా 2 సెట్లకి 2 కలర్స్ అనేవి మనకి మీషోలో వచ్చాయండి. రెండింటి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్యాగ్ పొడవు గాని వెడల్పు గాని చాలా బాగుందండి. లోతు కూడా ఎక్కువగా ఉంది.
ఈ
5 సైజుల్లో బ్యాగ్ లోతు అనేది ఎక్కువగా వచ్చింది. వీటి కలర్ గానీ వీటి క్వాలిటీ గానీ నాకైతే చాలా బాగా నచ్చేసింది.
వీటి
దీని ప్రైస్ కూడా నాకు ఇంకా బాగా నచ్చేసింది. మీషోలో మల్టీ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ ఐటమ్ ని మల్టీ పర్పస్ గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నాకైతే ఈ ఐటమ్ చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా నచ్చిందా? కింద లింక్ అనేది ఇస్తాను, వెంటనే మీషోలోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. ఈ ఐటమ్ మీషోలో 300 రూపాయలకే సేల్ పెట్టారండి. 300 రూపీస్ అన్నమాట. మీషోలో ఎంత మంచి సేల్ పెట్టారు చూడండి. Best item, best quality, best price కే ఇస్తున్నారు. వావ్ కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వార్డ్రాప్ స్టోరేజ్ అండి. స్టోరేజ్ బాక్స్ అని కూడా అనొచ్చు. ఇవి బాక్స్ కి 4 స్టోరేజ్ బాక్స్లు అయితే వస్తాయండి. అంటే ఒక సెట్ కి 4 బాక్సులు అన్నమాట. ఈ స్టోరేజ్ బాక్స్లు 2 డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయండి. ఈ ఐటమ్ మెటీరియల్ ప్లాస్టిక్ మెటీరియల్. దీని క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. బాక్స్ పొడవు గాని లోతు గాని మొయినంగా ఉందండి.
బాక్స్
బాక్స్ పైన డిజైన్ కూడా ట్రెండీగా ఆలోచించి ఇచ్చారు. ఒక్కొక్క బాక్స్ కి 5 రాకులు అనేవి ఇచ్చారు. ఈ స్టోరేజ్ బాక్స్లు మీషోలో మల్టీ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ ఐటమ్ మీషోలో 211 రూపాయలకే సేల్ పెట్టారండి. 211 రూపీస్ అన్నమాట. ఈ ఐటమ్ సైజు గానీ క్వాలిటీ గానీ ప్రైస్ గానీ చాలా చాలా బాగున్నాయండి. నచ్చిందా? వెంటనే మీషోలోకి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. కింద లింక్ అనేది ఇస్తాను. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మినీ గ్రైండర్ అండి.
ఇది స్టెయిన్లెస్ స్టీల్ మినీ గ్రైండర్ అన్నమాట. ఇది ఎలక్ట్రిక్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ మెటీరియల్ వచ్చేసి స్టీల్. ఈ మినీ గ్రైండర్ కి 18 మంత్స్ వారంటీ కూడా ఇస్తున్నారు. చూడ్డానికి ఈ మినీ గ్రైండర్ చిన్నది కనిపిస్తుంది కానీ చోటా ప్యాకెట్ బడా ధమాకా అన్నట్టు మినీ గ్రైండర్ చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఈ మినీ గ్రైండర్ కప్పు సైజ్ వచ్చేసి 300 ml grinding cup అండి. ఈ మినీ గ్రైండర్ కి బ్లేడ్ అనేది స్టెయిన్లెస్ స్టీల్ వచ్చిందండి. ఈ మినీ గ్రైండ్ లో గ్రైండింగ్ చేసుకోవాలంటే ఈ బటన్ ని ప్రెస్ చేస్తే సరిపోయిద్ది, ఆన్ ఆఫ్ అనేది అవుతది. ఈ ఐటమ్ ని మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఈ మినీ గ్రైండర్ ని మీషోలో 409 రూపాయలకి సేల్ పెట్టారండి. 409 రూపీస్ అన్నమాట. చాలా మంచి సేలే కదండి. మీషోలో బెస్ట్ ఐటమ్స్ ని మంచి ప్రైస్ కే సేల్ చేస్తున్నారండి. నాకైతే ఈ ఐటమ్ చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. కానీ ప్రస్తుతానికి ఈ ఐటమ్ అవుట్ ఆఫ్ స్టాక్. అదండి సంగతి. మీషో నుంచి మనకి ఎంతో యూస్ఫుల్ అయ్యే ఐటమ్ ని ఈ వీడియోలో మీకు చూపించానని నేను అనుకుంటున్నాను. మీషోలో ఉన్న బెస్ట్ ఐటమ్స్ ని ప్రైస్ తో సహా నేను ఈ వీడియోలో మీకు చూపించాను. ఈ వీడియోలో మీకు నచ్చిన ఐటమ్స్ ఏమైనా ఉంటే కింద లింక్ అనేది ఇస్తాను. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీషోలోకి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో నచ్చితే వెంటనే ఈ వీడియో నుంచి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని ఐటమ్స్ తో మన ఇంటికి కావాల్సిన, మన కిచెన్ కి కావాల్సిన ఎంతో యూస్ఫుల్ ఐటమ్స్ ని మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు మళ్ళీ వచ్చేస్తానండి. అంతవరకు ఈ బానుని మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఉంటానండి. Baanu tho fashion muchatlu సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.